వందనమో ఏసన్న అంటూ చాలా అద్భుతంగా పాడారు. ఈ పాట వింటుంటే నాకు ఏమనిపిస్తుందంటే, గద్దరన్న ఒకసారి పాటలు పాడిండు, వందనమో వందనమో అని చెప్పి అసూలు బాసిన వీరుల మీద పాట పాడడం జరిగింది. ఆ తరహాలోనే మీరు చాలా అద్భుతంగా పాడారు. ఇలాంటి పాటలు పాడితే ప్రజల్లో బాగా చొచ్చుకుపోద్ది, ఎందుకంటే ఇది పల్లె పాట కాబట్టి ఇలాంటి పాటలు పాడి మీరు ప్రజలను చైతన్యం చేస్తున్నారు. అదేవిధంగా అసలు మీరు ఈ గద్దర్ను ఇలా ఇంతకుముందు చెప్పారు, మీరు గద్దర్ను స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి పాటలు పాడుతున్నారని. మీరు గతంలో ఏమన్నా ఈ ప్రజా సంఘాల్లో కానీ విప్లవ సంఘాల్లో కానీ పనిచేసిన పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? లేకపోతే మీరు వారిని స్ఫూర్తిగా తీసుకొని ఇలాంటి పాటలు పాడితే ప్రజల్లోకి తొందరగా వెళ్ళిపోతే ప్రజలు తొందరగా అర్థం చేసుకుంటారు అన్నట్టు విధంగా పాడుతున్నారా?
ఎక్కడ ప్రజా సంఘాలలో పని చేయలేదండి. పాటలు టేప్ రికార్డులో పెట్టుకొని మరి గుడిసె గుడిసెకు ప్రతి ఇంట్లో పాటలు వినే వాతావరణం ఆ రోజుల్లో. ఎక్కడ ప్రజా సంఘాలలో ఎక్కడ పని చేయలేదు. పాటలు విని నేర్చుకొని ఈ విధంగా తయారయ్యాను తప్ప ఎక్కడ ఎలాంటి కార్యక్రమాలలో పాల్గొనలేదండి.
మా ప్రేక్షకుల కోసం ఒకసారి మీరు రాసి పాడిన పాటల్లో ఒక మంచి పాట పాడి వినిపించండి.
పాటలలో అద్భుతమైనటువంటి పాట. ఒక్కొక్కసారి ఆలోచన చేస్తే నా చదువెంత, నా జీవితం ఎంత, నా జ్ఞానం ఎంత, ఇన్ని పాటలు నేనే రాశానా అని నాకే ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. ఈ 200 పాటలు చాలా టైం తీసుకున్నాయి. ఈ పాట 5 నిమిషాలు మాత్రమే టైం తీసుకొని రాసినటువంటి పాట. ఆత్మ చావదు అగ్ని ఆరని లోకమున్నదన్నో, లోకమున్నదన్నా. దేవుని చెంతకు చేరుకుంటావో ఆరని అగ్నికి జారిపోతావో. ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా, ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా, ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా. నేడే నీకు రక్షణ దినము, బ్రతుకు కాలముకు పునాది వేసుకో. అంతము లేని ఆత్మవు నీవు, పరమాత్మ నుండి దిగి వచ్చితివి.
దేవుని స్వరూపమన్నా, నీది దేవుని స్వరూపమన్నా. దేవుని స్వరూపమమ్మో, నీది దేవుని స్వరూపమమ్మా. బ్రతుకుచున్న నీ జీవిత కాలము దేవుని కోసము అంకితమివ్వు. బ్రతుకుచున్న నీ జీవిత కాలము దేవుని కోసం అంకితమివ్వు. యేసుక్రీస్తు వల మాదిరి బ్రతుకు, పరలోకాన్ని స్వతంత్రించుకో. యేసుక్రీస్తు వల మాదిరి బ్రతుకు, పరలోకాన్ని స్వతంత్రించుకో. నువ్వు కళ్ళు తెరిస్తే పరలోకమున్నదన్నా, పరలోకమున్నదన్నా. నువ్వు కళ్ళు తెరిస్తే పరలోకమున్నదమ్మో, పరలోకమున్నదమ్మా. ఆత్మ చావదు, అగ్ని ఆరని లోకమున్నదన్నా, లోకమున్నదన్నా. దేవుని చెంతకు చేరుకుంటావో, ఆరని అగ్నికి జారిపోతావో. ఈ క్షణమే మనసు మార్చుకో అన్నా. ఈ క్షణమే మనసు మార్చుకో అమ్మా. దేవుని స్వరూపమన్నా, నీది దేవుని స్వరూపమన్నా. నీ దేవుని స్వరూపమమ్మా, నీ దేవుని స్వరూపమమ్మా, నీ దేవుని స్వరూపమమ్మా, నీది దేవుని స్వరూపమన్నా, నీది దేవుని స్వరూపమన్నా.
చాలా అద్భుతంగా పాడారు, సూపర్. అదేవిధంగా మీరు అసలు ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? గోసి గొంగడు వేసుకొని ఈ పాటలు పాడితే ప్రజలను చైతన్యం చేస్తాడని ఆలోచన ఎందుకు వచ్చింది? అసలు మీరు ఎంతమంది టీం ఉన్నారు? మీరు ఎప్పటి నుంచి ఈ పాటలు పాడుకుంటూ సేవ చేస్తున్నారు?
ఒకని నుండి ప్రారంభమైనటువంటి ఈ సువార్త దండయాత్ర 1996లో ప్రారంభించినటువంటి ఈ సువార్త మరి ఇప్పటి వరకు 500 మంది టీముగా వారి వారి స్థానాలలో, ఎవరి వారి గ్రామాలలో వారికి వారుగా తయారై సువార్త ప్రకటిస్తూ ఉన్నారు.
మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాట పాడి వినిపించండి.
అరచేతులు అడ్డు పెట్టి సూర్యకాంతి నాపగలరా? కాళ్ళతో ముని కొలలకు ఎదురు మీరు తన్నగలరా? చట్టాలను రాసి రాసి దేవుని శక్తి నాపగలరా? ఎంతటి వారు మీరు, ఏ పాటి వారు మీరు? అరచేతులు అడ్డు పెట్టి సూర్యకాంతి నాపగలరా? అరచేతులు అడ్డు పెట్టి దేవుని శక్తి నాపగలరా? ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును, ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. నశించి పోయేటోళ్లకు వెర్రితనముగా ఉన్నది, రక్షింపబడటోళ్లకు దేవుని శక్తిగా ఉన్నది. నడిచే కాలాన్ని, పోయే ప్రాణాన్ని ఆపే శక్తి నీకుందా తేల్చుకో. అరచేతులు అడ్డు పెట్టి సూర్యకాంతి నాపగలరా? కాళ్ళతో నిముని కొలలకు ఎదురు మీరు తన్నగలరా? చట్టాలను రాసి రాసి, చట్టాలను గీసి గీసి దేవుని శక్తి నాపగలరా? ఎంతటి వారు మీరు, ఏ పాటి వారు మీరు? ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును, తుపాకులాపలేవు సువార్త ప్రవాహమును, ఏ బాంబులాపలేవు సువార్త ప్రవాహమును.
వాకులాపలేవు సువార్త ప్రవాహమును, ఏ శక్తులాపలేవు సువార్త ప్రవాహమును. 1996 నుండి ఇప్పటి వరకు well noted Andhra, Karnataka, Maharashtra, Tamil Nadu, Orissa, Chhattisgarh. ఎందుకంటే దేవుని సేవలోనే ఉంటున్నాం. మన పాటలు, నా పాటలు విన్నవాళ్ళు వారు సభలు పెట్టుకున్నప్పుడు, అయ్యా మరి మా దగ్గర సభలు జరుగుతూ ఉన్నాయి, మీరు రండి, మీ బృందంతో రండి అని వారు పిలిచి మమ్మల్ని వాడుకుంటా ఉన్నారు.
మరొక పాట, మంచి పాట పాడి వినిపించండి.
ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేస్తే నీకు ఉగ్రత తప్పదంటున్నాడు దేవుడు. ఎన్నెన్నో తరాలు మారే, ఎన్నెన్నో యుగాలు మారే,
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 తరాలు మారిన యుగాలు మారిన విశ్వసించలేదు ఈ లోకము యేసుక్రీస్తు త్యాగం. అద్భుతాలు చేసిన, సూచక క్రియలు చేసిన,
అద్భుతాలు చేసిన, సూచక క్రియలు చేసిన,
చచ్చిన వారిని లేపిన, దయ్యములను వెళ్ళగొట్టిన,
చచ్చిన వారిని లేపిన, దయ్యములను వెళ్ళగొట్టిన,
దుష్టులకు ఉపకారము చేసి రోగులను స్వస్థపరిచిన,
దుష్టులకు ఉపకారము చేసి రోగులను స్వస్థపరిచిన,
శ్రమలు తీరగానే క్రీస్తును దయ్యం పట్టిన వాడనిరి. ఎన్నెన్నో ఎన్నెన్నో తరాలు మారే, ఎన్నెన్నో యుగాలు మారే,
ఎన్నెన్నో తరాలు మారే, ఎన్నెన్నో యుగాలు మారే,
తరాలు మారిన యుగాలు మారిన విశ్వసించలేదు ఈ లోకము యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించలేదు ఈ లోకం యేసుక్రీస్తు త్యాగం.
లోక రక్షణకు క్రీస్తు వచ్చెను, పరమ బోధను ఇలా బోధించెను.
లోకరక్షకుడు క్రీస్తు వచ్చెను, పరమ బోధను
మరణ సమాధి క్రీస్తు గెలిచెను, పరలోక మార్గము క్రీస్తు ఆయను.
మరణ సమాధి క్రీస్తు గెలిచెను, పరలోక మార్గం క్రీస్తు ఆయను.
నమ్మిన వారికి నిత్య జీవము, నమ్మని వారికి నిత్య నరకము.
నమ్మిన వారికి నిత్య జీవము, నమ్మని వారికి నిత్య నరకము.
శ్రమలు తీరగానే క్రీస్తును సిలువ వేసింది ఈ లోకం. ఎన్నెన్నో క్రిస్మస్లు వచ్చే, ఎన్నెన్నో హ్యాపీ న్యూ ఇయర్లు వచ్చే, ఎన్నెన్నో గుడ్ ఫ్రైడేలు వచ్చే, తరాలు మారిన యుగాలు మారిన విశ్వసించలేదు ఈ లోకము యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించలేదు ఈ లోకం యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించాలి మీరు యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించాలి మీరు యేసుక్రీస్తు త్యాగం.
ఆ విశ్వసించాలి మీరు యేసుక్రీస్తు త్యాగం.
విశ్వసించాలి మీరు యేసుక్రీస్తు త్యాగం.
యేసుక్రీస్తు త్యాగం, యేసుక్రీస్తు త్యాగం, యేసుక్రీస్తు త్యాగం.
ఏ పాట అయినా మీరు అవలీలుగా పాడుతున్నారు, చాలా అద్భుతంగా ఉంది. ఈ పాట కూడా చాలా అద్భుతంగా పాడారు, మీకు ధన్యవాదాలు. అదేవిధంగా మీరు పాటలు పాడుకుంటూ ఈ జీవనం కొనసాగిస్తున్న సందర్భంలో మరి ఈ పాటలకు నేను ఊకనైనా వస్తేనని ఏమైనా ఇబ్బందులు పడ్డా, బాధపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
అట్లెప్పుడు అనుకోలేదండి. దేవుని మహాకృపను బట్టి సంతోషంగా కొనసాగిపోతూ ఉన్నాను. ప్రారంభ జీవితంలో మరి దేవుడు మనకు నేర్పించటానికి, భవిష్యత్తు దేవుని చేతిలో ఉన్నది కాబట్టి మనకు నేర్పించటానికి అల్పమైనటువంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వాటి నుండి మనకు గుణపాఠంగా దేవుడు నేర్పించటానికి వస్తాయి. దేవుడు తన కృపను బట్టి బలపరుస్తూనే ఉంటాడు, ఆదరిస్తూనే ఉంటాడు. నేను ఎప్పుడు ప్రభువును బట్టి, దేవుణ్ణి బట్టి అతిశయంతో ఆయనను బట్టి ఆనందిస్తూ రాసుకున్నటువంటి పాటలు. అలాంటి ఆలోచన ఎప్పుడూ కూడా రాలేదు. సంతోషంగా మహా ఆనందంతో దేవుని సేవలో సాగిపోతూ ఉన్నాను.